కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. అనేక మంది బిడ్డలు ఉదయకాలమందు మీ వాక్యాన్ని వింటూ ఆత్మలో బలపరచబడుతూ ఉన్నందుకై స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మీరు అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి. దయచేసి మీరు కనికరమును చూపెట్టండి. మీరు కార్యాలు జరిగించే దేవుడు ప్రభా, ఎంతైనా నమ్మదగిన వారు. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబంలో మీరు గొప్ప కార్యాలు చేయండి. బిడ్డల కుటుంబ పరిస్థితులను ఎరిగి ఆర్థికంగా అనారోగ్యముతో వారి పిల్లల విషయమై ఎంతగానో కన్నీరు కారుస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వారి కన్నీటికి ప్రతిఫలాన్ని దయచేయండి. మీరే ప్రతి కుటుంబంలో అద్భుతాలు చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూలై మాసం ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం. సొలొమోను గారు తాను హమాతు సోబా అను స్థలమునకు పోయి దాన్ని పట్టుకొన్నాడు. అరణ్యమందుండు తద్మోరుకును హామాతు దేశమందు ఖజానా ఉంచు పట్టణములన్నిటికీ ప్రాకారములను కట్టించాడు. ఇదియుగాక అతడు ఎగువ బేత్ హోరోను, దిగువ బేత్ హోరోను గవనులను అడ్డగడలు గల ప్రాకారములుగా కట్టించాడు. ఆరవ వచనం. బయలతును ఖజానా ఉంచు పట్టణములన్నింటినీ, రథములుంచు పట్టణములన్నింటినీ, గుర్రపు రౌతులుండు పట్టణములన్నింటినీ కట్టించాడు. మరియు యెరూషలేమునందు లెబానోను నందును తాను ఏలు దేశములన్నిటి అందును ప్రాకారపురములుగా కట్టించవలెనని తాను ఉద్దేశించిన పట్టణములన్నింటినీ సొలొమోను కట్టించాడు. ప్రియులారా, సొలొమోను తాను పరిపాలించేటటువంటి దేశాలు అంటే దాని అర్థము తాను ఏలు దేశములన్నింటి అందును ప్రాకారపురములుగా కట్టించవలెనని తాను ఉద్దేశించిన పట్టణములన్నింటినీ సొలొమోను కట్టించాడు. ఈ మాటని రెండు పర్యాయాలు చదివాను. సొలొమోను అంటే సమాధానకరుడు అని అర్థం. మన సమాధానకరుడైన యేసు ప్రభుల వారు ఆయన కట్టించినటువంటి, ఆయన ఏలునటువంటి దేశములన్నింటి అందును ప్రాకారములుగా కట్టించవలెనని తాను ఉద్దేశించి పట్టణములు కట్టించాడని. యేసు ప్రభుల వారు కూడా తాను పరిపాలించు దేశాలు అంటే నన్ను గమనించాలి. ఇక్కడ సొలొమోను దేశములన్నింటి యందు అన్నాడు. నేను కాస్త ఆత్మీయంగా మాట్లాడుతూ ఉన్నా. ఈ రోజున సమాధానకరుడైన యేసు ప్రభుల వారిని కలిగి ఉన్నటువంటి ప్రతి సంఘము, ప్రతి కుటుంబానికి ఆయన ప్రాకారము కట్టించాలని ఆయన ఇష్టం. ఆ రీతిగా ప్రతి పట్టణమును కట్టించి దాన్ని భద్రపరచాలని ప్రభుల వారి కోరిక. ఇప్పుడు నేను అడిగే చిన్న ప్రశ్న, నీ కుటుంబాన్ని సమాధానకరుడైన యేసు ప్రభుల వారు పరిపాలిస్తున్నాడా? మీ సంఘాన్ని సమాధానకరుడైన యేసు ప్రభుల వారు పరిపాలిస్తున్నాడా? అయితే ఆ కృపగల దేవుడు ప్రాకారములుగా కట్టించి దాన్ని భద్రపరచాలని ప్రభుల వారి ఆలోచన. ఇజ్రాయేలీయుల సంబంధులు కాని హిత్తీయులలో నుండి, అమోరీయులలో నుండి, పెరిజ్జీయులలో నుండి, హివ్వీయులలో నుండి, యెబూసీయులలో నుండి శేషించి ఉన్న సకల జనులను ఇజ్రాయేలీయులు నాశనము చేయక వదిలివేసిన ఆయా జనుల సంతతి వారిని సొలొమోను నేటి వరకును తనకు వెట్టి పనులు చేయు వారినిగా చేసుకుని ఉండెను. ఎనిమిదవ వచనము చదివాను. ఇశ్రాయేలీయులతో వారి సంబంధులు కానటువంటి హిత్తీయులు అని చెప్పాడు. హిత్తీయులు అనగా సొంత శాసనములు కలిగిన వారు అని అర్థం. ప్రియులారా, గమనించాలి. ఈ హిత్తీయులు వారి సొంత శాసనములు అంటే దేవుని ఆరాధించటానికి, దేవుని స్తుతించటానికి వారి సొంత విశ్వాసము లేక సొంత పద్ధతులు, సొంత కార్యకలాపాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారిని సొలొమోను రాజు వెట్టి పనుల కొరకు ఆయన ఉంచుకున్నాడు. తర్వాత అమోరీయులలో నుండి అని చెప్పాడు. అమోరీయులు అనగా పర్వతవాసులు అని అర్థం. అంటే వారు ఎత్తైన స్థలాలలో నివసించేవారు. వారిని ట్రైబల్ పీపుల్ అని అంటారు, మొరటువారు అని అర్థం. ఈ రోజున ఇజ్రాయేలు ప్రజలలో నుండి అమోరీయులను చాలామంది మొరటుతనం కలిగిన వారు ఉన్నారు. ఒకటి, హిత్తీయులు సొంత శాసనములు, సొంత విశ్వాసం, సొంత పద్ధతులు కలిగిన వారు చాలామంది. రెండవది, మొరటుతనం కలిగిన వారు.
చాలామంది సంఘాలకు వెళుతూ ఉంటారు, కానీ సంఘాలలో దేవుని ఉపదేశానుసారంగా జీవించేవారు అరుదైపోయారు. వరిష్టానుసారంగా ప్రవర్తించేవారు చాలామంది అయిపోయారు. ఒక్క మాట చెప్తాను, పాటలు పాడుతూ ఉంటే కొందరు బైబిల్లో రంగు పెన్నులతో గిర్రలు గీసుకుంటూ ఉంటారు. వాక్యం చెప్తూ ఉంటే కొందరు పాటలు రాసుకుంటూ ఉంటారు. వీరిని ఏమంటారు? మొరటువారు. ప్రార్థన అంటే కళ్ళు మూసుకోరు, గుడ్లగవ్వలాగా ఇటు అటు చూస్తూ ఉంటారు. ఉపవాసము అంటే రారు ప్రార్థనకి, రాత్రి ప్రార్థన అంటే రారు ప్రార్థనకి. ఈ రీతిగా చాలామంది అమోరీయులు ఉంటున్నారు, అంటే మొరటువారు. వారిని సొలొమోను గారు వెట్టి పనుల కొరకు ఆయన ఉంచుకున్నాడు. పెరిజ్జీయులు అని చెప్పాడు. పెరిజ్జీయులు అంటే ప్రాకారములు లేనివారు, అనగా ఏ కాపుదల లేనివారు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. యుగ సమాప్తి వరకు ఆయన మనతో కూడా ఉంటానని చెప్పాడు. ఆ విధంగా దేవుని తోడు కోరుకునేవారు కాదు వీరు. మాకు ఆస్తులున్నాయి, మాకు అంతస్తులున్నాయి, మాకు ధనముంది, మాకు బలముంది, జనముందని దేవుని పూర్తిగా తృణీకరించే జనం. ప్రభుని నమ్ముకున్న బిడ్డల్లో ఇలాంటి వారు కూడా ఉన్నారు. దయచేసి ఆ రీతిగా మనము దేవుని బలమును కోరుకొని ప్రతి వారు కూడాను కాపుదల లేనివారే. తర్వాత హివ్వీయులు అని చెప్పాడు. హివ్వీయులు అంటే షెకెము నివాసులు అని అర్థం. షెకెము అనగా భుజము అని అర్థం. భుజం అంటే బలము అని అర్థం. ఈ రోజున చాలామంది బలాన్ని ఆధారపడ్డారు. అసలైన బలం దేవుని వాక్యం, అసలైన బలం యేసు ప్రభుల వారు, అసలైన బలం పరిశుద్ధాత్మ. వీటిని ప్రక్కన పెట్టి జనబలం, కులబలం, ధనబలం ఇవి సంఘాలలోనికి ప్రవేశించాయి. ప్రియులారా, చాలామంది మా సంఘమునకు ఎందరు వస్తున్నారో తెలుసా? మా సంఘంలో ఓ దరిదాపు పదివేల మంది, లక్ష మంది, యాభై వేల మంది కూడుకుంటున్నారు అని అంటూ ఉన్నారు. చాలా మంచిదే. అయితే జనబలం ఉంది, అందులో క్రీస్తు బలం కూడా ఉండాలి, పరిశుద్ధాత్మ బలం ఉండాలి, వాక్య బలము ఉండాలి.
ప్రియులారా, ఆ రీతిగా కాకుండా చాలామంది కులబలం మీదికి వెళ్ళిపోయారు. అందరూ కులస్తులు. ప్రియులారా, ఈ కులం కాబట్టి మనమంతా కూడా కులస్తులు ఒక సంఘంగా కూడుకొందామనుకునేవారు. ఇలాంటివి హివ్వీయుల తరువాత యెబూసీయులు అని చెప్పాడు. యెబూసీయులు అంటే కళ్ళము. కళ్ళంలో ధాన్యాన్ని దుల్లగొడతారు కదా, పొట్టుని తరువాత గట్టి విత్తనాల్ని తూర్పారబడతారు కదా. ఆ రీతిగా చాలామంది తూర్పారబట్టడం ఇష్టం లేదు. ప్రియులారా, ఎవరి తప్పైనా మనము చెప్తే వారి యొక్క మందిరానికి రారు. ఎవరినైనా మనము సరిచేస్తే, గద్దిస్తే, బుద్ధి చెప్తే, హెచ్చరిస్తే ఇంకా వాళ్లకు మనం విరోధులైపోతాం. కాబట్టి ఇటువంటి వారిని అందరినీ కూడా ఈ ఈ యొక్క సొలొమోను గారు ప్రియులారా వెట్టి పనులు చేయటానికి ఆయన ఉంచుకున్నాడు. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. ఇంతవరకు మాట్లాడిన వారిలో ఆ గుణములు కలిగిన వారు మనలో ఎవరైనా ఉన్నారా? దయచేసి మారుదాం. మనము దేవుని ప్రజలు, మనకు ప్రాకారము ఉండాలి. సమాధానకరుడైన యేసు ప్రభుల వారు మనలను పరిపాలన చేయాలి. కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా మన జీ జీవితములను మార్చుకుందము గాక. ఆమెన్, ఆమెన్. ఏడవ వచనము పూర్తి అయ్యాది.